ఎవ్రీ ఇయర్ మా డాడీ బర్త్డే వస్తుందంటే చాలు నేను చాలా ఎగ్జైట్ అయిపోతాను. ఇన్ఫాక్ట్ నా బర్త్డే కన్నా మా డాడీ బర్త్డే నాకు చాలా స్పెషల్. ఈ ఇయర్ ఇంకొంచెం స్పెషల్ అనే చెప్పాలి, because నేను మ్యారేజ్ అయ్యి ఇక్కడ ఉన్నాను. సో బర్త్డే ఎలా సెలబ్రేట్ చేయాలి, మేము అక్కడికి వెళ్ళాలా, వాళ్ళు ఇక్కడికి రావాలా అని చాలా ప్లాన్స్ వేశాను. ఫైనల్ గా నేను అనుకున్నవన్నీ వర్కౌట్ అయ్యాయా లేదా అన్నది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. And yeah, hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. మా డాడీ బర్త్డే ఫిబ్రవరి 10th, that ఈసారి మండే వచ్చింది. ఎలా లేదన్నా బుజ్జి బంగారానికి స్కూల్ ఉంటుంది, మా హస్బెండ్ కి ఆఫీస్. సో మరి బర్త్డే ఎలా ప్లాన్ చేయాలి అనేది అర్థం కాలేదు. అమ్మ వాళ్ళు అయితే ముందు నుంచే చెప్తున్నారు బర్త్డేకి ఎలా అయినా రావాలి అని. సో సరే ఎలాగో ఒకలాగా ప్లాన్ చేద్దాం కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ 7 శనివారాల వ్రతానికి సంబంధించి అప్పుడు 4th week పూజ అనమాట. పొద్దున్నే ఇలా మంచిగా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత then I started executing my plan.
ఇప్పుడు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా ఆశ్రమంకి అని? ఓకే, ఆల్ the grams అంటున్నారు మీరు. ఆల్ the grams అంటున్నారు. ఇప్పుడు కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత రెడ్ గ్రాము, గ్రీన్ గ్రాము, శనగలు. Yeah, I get to know. Yeah, అర్థమైంది. సరే సరే, ఈరోజు సాయంత్రం వీలైతే మోస్ట్లీ ఈరోజు సాయంత్రమే వస్తాను, లేదు అంటే రేపు మార్నింగ్ వస్తా. అదే నాన్నగారు పుట్టినరోజు ఎల్లుండు సోమవారం. I just wanted to do something else. First year లానే ఈ ఇయర్ కూడా ఏదో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అలాగే అలాగే అలాగే. Yeah, thank you Guruji.
చూసారు కదా, ఫస్ట్ అయితే ఆనంద్ మార్గ్ ఆశ్రమానికి కాల్ చేశాను. గురూజీ నెంబర్ నా దగ్గర ఎప్పుడూ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే గనక ఫస్ట్ కాల్ మాకే వస్తుంది. Because last ఒక ఫ్యూ ఇయర్స్ నుంచి పిల్లలు మాకు బాగా అలవాటు అయిపోయారు. ఇంకా ఈ రోజు కూడా గురూజీకి కాల్ చేసి ఆశ్రమంలో కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా అని కనుక్కున్నాను. కొన్ని రిక్వైర్మెంట్స్ గురించి చెప్పారు, అవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇంక అందరం రెడీ అయ్యి వైజాగ్ వచ్చేసాం మా డాడీ బర్త్డే సెలబ్రేట్ చేయడానికి. సో ఈ ఇయర్ మా డాడీ బర్త్డే ఒక 2 డేస్ ముందే స్టార్ట్ అయిపోయింది.
వియాన్ ఫోటో ఫ్రేమ్ కార్లోనే ఉంచుదాం,
ఏ
రేపిద్దాం.
అదేంటి
ఈరోజు అక్కడ ఆశ్రమం తీసుకెళ్దాం.
కూడా
చిచ్చి,
చూపించలేదు.
నీకు కూడా సర్ప్రైజ్ ఇద్దామని.
కోసేటి ముగ్గురు పక్క పెట్టండి. మా నాన్నే మా అమ్మమ్మని మీ నాన్నమ్మ ముగ్గురు పెడతారు.
వైజాగ్ చూడగానే ఎస్ మా వైజాగ్ వచ్చామనిపిస్తుంది ఎవరికైనా. నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఎవరు నాకు
నీకు గాజువాక చూడగానే మా ఊరు వచ్చింది అనిపిస్తుంది కదా?
నాకు ఏమనిపించింది?
అనిపించదా? నువ్వంటే న్యూట్రల్గా ఉంటావు, అందరూ అట్లా ఉండలేరు కదా.
అమలాపురం ఉన్నప్పుడు ఉండాలి అలాగా. అమలాపురం ఉద్యోగాలు ఉన్నప్పుడు అనిపించింది నాకు.
ఏమని?
ఏమన్నా కామెడీ కార్లో కామెడీ అనుకో, ఇది మా బండి, మా వైజాగ్ బండి, మా వైజాగ్ బండి.
ఏదో ఒక పాయింట్లో అనిపిస్తుంది. అబ్బా, బలూన్ కొంటావా ఆడుకోవడానికి?
ఎందుకు?
ఆడుకోవడానికి. ఏ ఏ ఏ వచ్చేసాం మా ఊరికి.
దేవుడా.
ఇంకా అలా మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ మేమైతే వైజాగ్ వచ్చేసాము. రాగానే ఫస్ట్ అమ్మ వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
అంటే ఇప్పుడే అన్నం తిన్నావు కదా. బాగున్నారు, బాగున్నారా? హాయ్. మంచిగా ఒక ఫోటో చేయిస్తా ఇట్లనే, ఓకేనా? హాయ్.
ఇంక ఇగోండి, అత్తయ్య వాళ్ళ ఇల్లు అనగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది మా నానమ్మ. మంచిగా తనకి కొన్ని ముద్దులు పెట్టేసి కొంచెం గారాలు పోయిన తర్వాత అప్పుడు ఇంక అందరం కలిసి కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం.
అలా అనుకో.
ఇంకా అలా కాసేపు అత్తయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేసిన తర్వాత నేను భావన వెళ్ళి కావాల్సిన గ్రాసరీస్ అన్ని తీసుకున్నాము. ఏమంటే ఇందాక గురూజీకి కాల్ చేశాను కదా, ఆయన కొన్ని గ్రాసరీస్ చెప్పారనమాట. సో తను చెప్పిన గ్రాసరీస్ అన్ని తీసుకొని ఇప్పుడైతే నేను ఫ్లాట్కి వచ్చేసాను. అప్పటికి టైం ఆల్మోస్ట్ 2:30, 3 అలా అయిపోతుంది. ఇంకా వెంటనే అమ్మ నాకు అన్నం తినిపించేస్తుంది. ప్యారలల్గా ఇక్కడ మా హస్బెండ్ కూడా లంచ్ చేస్తున్నారు. మంచిగా అన్నం తినేసి ఒక పవర్ నాప్ లాగా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందాం అనుకున్నాము. అది కాస్త 3 to 4 hours అయిపోయింది. చాలా రోజుల తర్వాత వితౌట్ ఎనీ రెస్పాన్సిబిలిటీస్ కంటి నిండా నిద్రపోయాను అనిపించింది. అంతే కదా, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే అత్తయ్యకి టీ పెట్టి ఇవ్వడమో లేకపోతే బుజ్జి బంగారానికి పాలు కలపాలని ఏదో ఒక పని ఉంటూనే ఉంటది. తప్పదు, ఇంకా లేవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఎంతసేపు అయినా పడుకోవచ్చు. Because నేను పడుకున్న టైంలో నా ప్లేస్ని అమ్మ వాళ్ళు రీప్లేస్ చేస్తారు. వాళ్ళు చక్కగా అత్తయ్యని బుజ్జి బంగారాన్ని చూసుకుంటారు. ఇంకా అలా అనుకోకుండా మంచిగా పడుకున్నాను. ఆ తర్వాత లేచి రెడీ అవుతున్నా. ఈ లోపే డాడీ వచ్చేసి బుజ్జి బంగారం కోసం కొత్తగా school bag, water bottle, lunch box ఇవన్నీ కొన్నారు. ఇంకా నేను చూడలేదని చెప్పి నాకు కూడా చూపిస్తున్నారు. అలా ఒక చిన్న షాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే నేను, మా హస్బెండ్, బుజ్జి బంగారం, మా అత్తయ్య మేము నలుగురం కలిసి చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. Because చిన్నోడితో ఆడుకునేసరికి సరిపోయింది. వాడు ఇప్పుడు చక్కగా ఊసులు చెప్తున్నాడు తెలుసా. మనం ఏది చెప్పినా మంచిగా ఊ కొడుతున్నాడు, మనం చెప్పిన దానికి రెస్పాండ్ అవుతున్నాడు. ఇంకా కమెంట్స్లో అడుగుతున్నారు చిన్నోడిని ఎందుకు చూపించలేదు అని. అప్పుడే చూపించనండి, because వాడు ఇంకా 3 మంత్స్ బేబీయే కదా. ఇంకొక 3 మంత్స్ అంతే. ఆ తర్వాత నేనే వ్లాగ్స్లో మీరు అడగకపోయినా చూపిస్తాను. అండ్ ఇంకొంచెం వాడే పెద్దయ్యాడు అనుకోండి, నాకన్నా ముందే వాడు వ్లాగ్ స్టార్ట్ చేసేస్తాడేమో.
ఇంకా అలా చిన్నోడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత నైట్ ఆల్మోస్ట్ టైం ఇప్పుడు అరౌండ్ 9:30 అలా అవుతున్నట్టుంది. ఇప్పుడు నేను మా హస్బెండ్ కలిసి బీచ్ రోడ్కి వచ్చాము. ఏం లేదు, this is just like a couple time for us. మళ్ళీ మేము ఎక్కడైనా ఆగి మంచిగా నడుచుకుంటూనో లేకపోతే కూర్చోనో ముచ్చట్లు చెప్పుకుంటామా అంటే అది కూడా కాదు. ఒక మంచి లాంగ్ డ్రైవే మాకు చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఇంకా అలా డ్రైవ్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు జాక్ ఫ్రాస్ట్ దగ్గర ఆగాము. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అన్ని చాలా బాగుంటాయి. మెయిన్గా నా all time favourite brownie with ice cream. ఈసారి కూడా అదే తీసుకుందామని వచ్చాం. ఇక్కడ ఐస్ క్రీమ్స్లో చాలా ఫ్లేవర్సే ఉంటాయి. ఈయన ఏ ఫ్లేవర్ తీసుకుంటారా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా ఆయనేమో వెనిలా కావాలని అడిగారు. నాకు అక్కడ నవ్వాలా ఎడవాలా అర్థం అవ్వలేదు. అంటే వెనిలా ఐస్ క్రీమ్ మనం బయట ఎక్కడైనా తీసుకోవచ్చు కదా, అదే పనిగా జాక్ ఫ్రాస్ట్కి వచ్చి వెనిలానే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఏంటంటే different flavours of fruit ice creams ఉంటాయి, అవి చాలా బాగుంటాయి అనమాట. అవి ట్రై చేయని అడిగితే సరే ఇంకా అని సీతాఫల్ ఏదో ఆర్డర్ చేశారు.
నాకు వద్దు, అలాంటి మంచి పనులు చేయక నలుగురు ఉన్నారు.
The next day, tomorrow.
So ఇది ఆ నెక్స్ట్ డే సండే మార్నింగ్. ఈరోజు పొద్దున్నే లేచానమాట, ఎందుకంటే మేము సింహాచలం వెళ్దాం అనుకున్నాము. అండ్ ఇది నా అవుట్ఫిట్ ఆఫ్ the day, కొత్త శారీ కట్టుకున్నాను. ఇంకలా తొందరగా రెడీ అయ్యి మేమైతే సింహాచలం బయలుదేరిపోయాము. యాక్చువల్గా 7:30 అలా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, అది కాస్త 9:30 అయిపోయింది.
చూసావా? నీకు నాకు ఎంత తేడా ఉందో.
చూసారా? అవును, అలాగే ఉన్నారు.
అక్కడే ఉంటారుగా.
వైజాగ్ టు సింహాచలం వెళ్ళే రోడ్లో నాకు తెలిసి ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటాను, ఒక సూర్యదేవుడి గుడి కట్టారనమాట. అది కూడా ఓపెన్ స్పేస్ లోని చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ అదే టెంపుల్. ఈసారి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ దగ్గర ఆగి దర్శనం చేసుకొని అప్పుడు సింహాచలం వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. చూసారు కదా చాలా రష్ ఉంది అండ్ ఎక్కడా కూడా పార్కింగ్ స్పేస్ లేదనమాట. మళ్ళీ రిటర్న్ లో వచ్చేటప్పుడు వెళ్దామని చెప్పేసి ఇప్పుడైతే మేము ఎక్కడ ఆగకుండా సింహాచలం వెళ్ళిపోయాము. అండ్ స్పెషల్లీ ఈ రోజు ఎక్కువ మంది జనాలు ఉన్నారు. ఎందుకు అంటే మార్గశిర మాసంలో ఆదివారం రోజు చాలా మంది సూర్యదేవుడికి పూజ చేసుకుంటారు. సో ఇంకా అందరూ అక్కడికే వచ్చి పూజ చేసుకుంటున్నారు.
ఆడిపోయారు.
థిక్ ఫ్రెండ్స్ అంటగా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా నీకు. పోనీ ఓకే, చెప్పిన వాళ్ళు అంత బ్యాడ్గా ఎందుకు చెప్పాలి?
పెళ్లి చేసింది చెప్పన్నది.
సింహాచలం మహాపుణ్యక్షేత్రం. ఏ జనం రష్ ఉందా బా?
చాలా ఉన్నారు. పార్కింగ్ స్లాట్స్ నిండిపోయాయి.
ఇది
పార్కింగ్ స్లాట్ అంతా ఫుల్ అయిపోయింది.
రష్ ఉంది, అసలు ఉంటుంది.
అదేంటి?
ఇంకా టెంపుల్ దగ్గరికి వచ్చి చూసేసరికి షాక్ అయిపోయాము. Because చాలా మంది జనాలు ఉన్నారనమాట. ఫుల్ రష్గా ఉండింది. దర్శనం అవుతుందో లేదో అని ఒక పక్క టెన్షన్. అండ్ మాతో పాటు బుజ్జి బంగారం కూడా ఉన్నాడు కదా, సో వాడు అంతసేపు లైన్లో నించుంటాడా లేదా అని ఇంకొక పక్క. సరే, ఏం జరిగితే అది జరిగింది, ఫస్ట్ కార్ పార్క్ చేద్దాం కదా అని చెప్పేసి వెళ్తున్నాం. ఇంతకీ మాకు దర్శనం జరిగిందా లేకపోతే మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామా, అండ్ నెక్స్ట్ మా డాడీ బర్త్డే ఎలా జరిగింది అనేది నేను షూర్గా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అండ్ I'm so sorry అండి, because దీన్ని కంటిన్యూషన్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఈ మధ్య నాకు చాలా నీరసంగా ఉంటుంది, ఎక్కువసేపు వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. అందుకనే ఒక్క వీడియోని టూ పార్ట్స్గా డివైడ్ చేయాల్సి వస్తుంది. Hope you all understand. And ఈ వ్లాగ్ని ఇక్కడితో నేను చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. And don't forget to press the bell icon for more videos. అలానే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you all so much. చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు
take care and bye bye.
Bye guys.
Ish you all.